కొన్ని రోజుల నుంచి గమనించుకుంటూ వస్తే కొన్ని పరిణామాలు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎంత దారుణమైన స్థితికి వెళ్ళిపోతున్నాయో ఒక్కసారి తలుచుకుంటేనే భయం వేస్తుంది. అసలు కొన్ని కొన్ని ఇష్యూస్ మీద స్పందించే వాళ్ళు, కొన్ని కొన్ని ఇష్యూస్ని కనీసం పట్టించుకునే వాళ్ళు ఏ కోశాన కనిపించడం లేదు. అండ్ న్యాయస్థానాల్లో అయితే ఈ మధ్య సుమోటో అన్న పదమే నిషేధింపబడ్డట్లు అనిపిస్తుంది కొన్ని కొన్ని చూస్తే. ఆండ్రే పాస్ నీ పాసుగుల వెనక చరిత్ర కథ పక్కన పెట్టి, ఇంతకుముందు నా మొన్న అవతల మొన్న అవతల మొన్న జరిగిన వెనక్కి పక్కన పెట్టు, నిన్న లేటెస్ట్వి తీసుకో. లేటెస్ట్వి ఏంటి? మొదట ఈ మూల రాయలసీమకురా, అనంతపురం జిల్లా రామగిరిలో అట ఒక అంగన్వాడీ హెల్పర్ని మా వాళ్ళకి ఇచ్చుకోవాలి, నువ్వు రాజీనామా చెయ్యి అని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏకంగా ఇంటికి వెళ్ళి ఆమెను పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి జాడించి తన్ని తొక్కి, ఎంత పెద్ద ఇష్యూ పాప. ఇష్యూ అంటే ఎవడు దాని గురించి నోరిప్పి మాట్లాడేవాళ్ళు అసలు అటువంటి పట్టించుకునే నాథుడు కూడా లేడు, అటువంటి పట్టించుకునే నాథుడు కూడా లేడు. మళ్ళీ కొందరు మీడియాలంటే ఎందుకురా బాబు కొందరికి ఆ బతుకులు మీడియా అని. అన రాయలసీమ అనంతపురంలో ఒక అంగన్వాడీ హెల్పర్ పరిస్థితి, రోడ్డు మీద తన్నించి తన్నుతున్నా ఎవడు దాని గురించి నోరు చేసేవాళ్ళు లేడు. అలారా కోస్తాంధ్ర మధులోకిరా విజయవాడ అవనిగడ్డ దగ్గర ఒక హోంగార్డ్, అరే నిజాయితీగా ఉన్నందుకు అధికారులు చెప్పిన ప్రకారమే నేను అక్రమ ఇసుక, అక్రమ బియ్యము, మద్యము, పేకాట మీద సమాచారం ఇస్తున్నందుకు నన్ను చంపేస్తామంటున్నారు, నన్ను కులం పేరుతో తిడుతున్నారు, వేరే కులం హోంగార్డు ఎస్పీని ప్రశ్నిస్తున్నా కూడా అడుగుతున్న వాళ్ళు ఎవరు లేరు, నేను నిజంగా ఉన్నా కూడా నన్నేమో చంపేస్తామంటున్నారు, యాక్సిడెంట్ చేసి చంపేసి మామూలు మరణమని చిత్రీకరిస్తామంటున్నారు అని చెప్పి ఒక వీడియోని రిలీజ్ చేసి ఎస్పీని రిప్రజెంట్ చేసుకుంటూ ఆయన డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసేసారట. దా ఆ హోంగార్డ్ అంతగానో మొత్తుకుంటే ఎవరు నోరు దేశంలో అడిగిన వాళ్ళు ఉన్నారా? పైపెచ్చు హోంగార్డు పెద్దగా ఊహించుకుంటున్నట్టున్నారు అన్నారు. పోనీయండి, పెద్దగానో చిన్నగానో ఆయన పరిధిలో ఆయన చేశానంటున్నారు. అక్కడ రాయలసీమలో అనంతపురం ఒక అంగన్వాడీ హెల్పర్, అవనిగడ్డ ఒక పోలీసు, ఒక హోంగార్డు. ఇంకా ఉత్తరాంధ్రకి వెళ్ళి అక్కడ ఒక మహిళా విజయనగరానికి సంబంధించి ఒక మహిళ మినిస్టర్గా ఉన్నారు. ఆ మహిళకు అనధికారిక పిఏ అనే ఒక అతను టీచర్ అయితే భర్త చనిపోతే కారుణ్య నియామకం కింద పోస్టింగ్ ఇవ్వడం కోసమని ఆమె దగ్గర లంచం తీసుకొని ఆమెనేమో నీ మీద మినిస్టర్ కొడుకు మనసాయిండు పోయి పడుకో అన్నాడని, పోయి టీడీపీ నేతలు పడుకో అంటున్నారని టార్చర్ పెడుతున్నారని ఆమె ముసుగులు కట్టుకొని మీడియా ముందుకు వచ్చి గొల్లుమని చెప్పి మాట్లాడుకుంటే నోరు తెరిచి ఎవడన్నా మాట్లాడినోడు ఎవడన్నా ఉన్నాడా? పట్టించుకున్నాడు ఎవడన్నా ఉన్నాడా? హోంశాఖ మంత్రి ఏమన్నా మాట్లాడారా? ఒక మహిళే కదా. ప్రభుత్వం వాళ్ళు ఎవరన్నా మాట్లాడారా? న్యాయస్థానం వైపు నుంచి సుమోటోలు ఏమన్నా వచ్చినా? ఈ మీడియా అనబడే పత్రికల టీవీ చాలా ఇష్యూ ఏమన్నా మాట్లాడారా?
ఉత్తరాంధ్రలో ఒక మహిళ అంత దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. చిన్న ఉద్యోగం చేసుకుంటుంది, వాళ్ళ భర్త చనిపోతే కారుణ్య నియామకం కింద వచ్చిన ఉద్యోగం దాన్ని కానీ పీకి పడేస్తాం, ఏం చేసుకుంటావో చేసుకుంటున్నారట అందరి కింద పడ అందరి దగ్గర పడుకోకపోతే. ఏడేమో నీతిగా ఉన్నందుకు కోస్తాంధ్రలో ఏడ ఒక హోంగార్డు, ఇంకా అక్కడ రాయలసీమలోకి వస్తే ఇక్కడ ఒక అంగన్వాడీ హెల్పర్. ఒక రోజులో జరిగిన సంఘటనలు చూడంటున్నా, మీరు ఇంక వెనక్కి పోకండి. కానీ ఎవడైనా పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? ఎవరైనా నోరు తెరిచి అడిగిన వాళ్ళు ఉన్నారా? ఇలాంటి వాళ్ళు బతుకులు కాదా? ఇలాంటి గురించి పట్టించుకోకూడదా? ఎక్కడికి పోయి ఎక్కడికి పోతున్నాం మనం? అబ్బే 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 అబ్బే. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, జనానికి దేని గురించి ఆలోచించే తీరిక లేదు. పత్రికలు టీవీ ఛానల్ అన్నప్పుడు అవి పెద్ద బూతులు, వాటి గురించి పట్టించుకోకండి. వాళ్ళ నీచులు బూతులు. ఏ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తే చూడండి, ఎక్క ఎవడు దేకడు. ఒకవేళ ఇప్పుడున్న వాళ్ళు కాకుండా అధికారంలో వేరే వాళ్ళు ఉంటే అంతర్జాతీయ ఇష్యూస్ అయిపోయేటివి. చివరికి ఒకరి ప్రాణానికి, ఒకరి మానానికి, ఒకరి ఉద్యోగానికి రవ్వంత విలువ రావాలి అన్న అధికారంలో ఎవరున్నారో చూసుకుని విలువిస్తారా? బా ఏమన్యాయమయ్యా నిజంగా, ఏమన్యాయం కదా. ఎవడు మాట్లాడేవాడు? ఎవడు ఇష్టరాజ్యం ఎవడు ఏదన్నా చేసుకొని సినిమా బొమ్మలు చూపెడతారు, సినిమా ప్రమోషన్లు అయిపోయినాయి ప్రభుత్వాలు నడిపే తీరు కూడా. ఏదో అంత ఎలివేషన్స్ ఇచ్చుకొని జనాన్ని మోసం చేయడము, జనాన్ని మిస్లీడ్ చేయడము, జనాన్ని మ్యానిపులేట్ చేయడము, ఏదో ఒకటి చేయండి. ఏం తగలెడితే ఎవరు అడిగేది ఉంది కానీ.